లేదు అట్లా అని చెప్పి జనాలు సపోర్ట్ చేస్తున్నారు. ఇట్లనే ఒక వారం రెండు వారాలు మూడు వారాలు చూస్తారు, ఏమైనా ఆడిండా, ఎమోషనల్గా కనెక్ట్ అయిందా, అన్ని గేమ్స్లో ఆడిండా, ఎక్కడైనా మాట్లాడిండా చూస్తారు. లేదనంటే చల్లగా సైడ్ చేసేస్తారు.
tanuja గురించి ఏం చెప్తారు?
tanuja చాలా గుడ్ ప్లేయర్ అన్న, నిజంగా చాలా బాగా ఆడుతుంది, అసలు మంచి ప్లేయర్ అన్న ఆమె. ఇప్పుడు ఒక్క జస్ట్ వీళ్ళు ఎట్లా అంటే ఏదో బావర్చి హోటల్కి వచ్చినట్టు ఫీల్ అవుతున్నారు కామనర్స్. ఓనర్స్ అంటే నిజంగా పెద్ద హోటల్కి ఇచ్చినట్టు ఫీల్ అవుతున్నారు. అంటే వచ్చి అసలు అది ఆలు కర్రీయా, అది ఫ్రైయా అంట. మీ అసలు మీకు అది ఫ్రైయా అంటే మీకు వండి పెట్టడమే ఎక్కువ, మీకు వండడం చేత కాదు. అలాంటిది వండే తనుజని నువ్వు అది కాదు అదే వేలేదు. శ్రీజ అసలు దానికి వండడం వచ్చా, పొయ్యి కూడా అందదన్న, పొయ్యి కూడా అందదు పొట్టిది, దానికి టేబుల్ వేసుకొని నిలబడాలి దానికి. దాని అది వండితే ఎవడు తినడు. బిగ్ బాస్ అవుట్ గేట్ బయటలో అయితే కుక్కలు కూడా తినవాయి. అలాంటిది దానికి వండడమే రాదు. వచ్చి ఏదో వచ్చింది, ఆమె సెలబ్రిటీ సీరియల్ ఆర్టిస్ట్, ఆమె వండి పెట్టింది తినొచ్చుగా. దానికి పది వంకలు, పది కాదు ఇరవై వంకలు పెట్టారు.